Hello hi. ఈ వీడియో కూడా పెళ్ళికి ముందు తీసిందండి. ముందు పెళ్లి వీడియోలు పెట్టేశాను, ఎందుకంటే పెళ్లి వీడియోలు లేట్ అయిపోతాయని అవి పెట్టేశాను అన్నమాట. ఇక్కడ ఆ రోజు చేపల కూర చేశానండి. ఇదిగోండి, ఇవి జిలేబీ చేపలు అంటారే ఆ చేపలు అన్నమాట. వీటికి స్కిన్ తీసేస్తున్నారు. మామూలుగా పులుసు చేసుకునేటప్పుడు స్కిన్ ఉంటే నాకు ఇష్టము, కానీ ఇవి వేరే వాళ్ళు క్లీన్ చేయించారు కాబట్టి, అంటే ఎప్పుడు వేరే వాళ్ళేలే, నేను చేయలేను. ఇవైతే స్కిన్ బాగా స్కిన్ తీసేశారన్నమాట. ఈ జిలేబీ చేపలకి ఇలా స్కిన్ పెరికేస్తారండి. ఈ పులుసు కొంచెం వాటరీ వాటరీగా ఉంది కదా, అంటే కొంచెం ఆరే లోపల కొంచెం గట్టి పడుతుందండి. నేనే కొంచెం కావాలనే అలా దించేసాను, ఎందుకంటే కొంచెం ఆరే లోపల కొంచెం అలా వస్తుంది, తినడానికి బాగుంటుందని అలా దించేసాను అన్నమాట. వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రెండే అన్నమాట పెద్ద చేపలు. ఈ రెండే నేను వేసుకుంటున్నా, ఎందుకంటే మా ఆయన కొంచెం తక్కువే తింటాడులే. ఇంకొక చేప ఉంది మా ఆయనకి, అదే వేస్తాను పెద్దది. ఇదిగోండి ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్ బాగా ఘాటుగా అనిపిస్తున్నట్టుందండి, ఎందుకంటే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఇవి కట్ చేస్తుంటే.
కొంచెం అన్నం కూడా ఎక్కువ వేసుకున్నాను. మస్తు ఉందండి. చేప కూడా భలే ఉంది, సూపర్. ఫ్యాన్ ఆపేస్తా,
గాలి ఎక్కువ వస్తుంది, మాటలే వినిపించదని ఫ్యాన్ ఆపేస్తున్నా.
ఎక్సలెంట్గా ఉంది కర్రీ. కొద్దిగా ఉన్నప్పుడే మంచిగా కుదురుతుంది అన్నమాట, టేస్ట్ అంతా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంది.
అక్కడ మీకు మాటలు చిన్నగా వినిపించవచ్చు. ఏం చెప్తున్నానంటే కర్రీ బ్రహ్మాండంగా ఉంది, కొద్దిగా ఉన్నప్పుడే ఎక్సలెంట్ కుదురుతుంది అని చెప్తున్నా. ఒక్కొక్కసారి ఎక్కువ ఉన్నా కానీ బాగా కుదురుతుంది, ఒక్కొక్కసారి కొద్దిగా చేసుకున్నాం అనుకోండి అప్పుడు ఇంకా బ్రహ్మాండంగా కుదురుతుంది అన్నమాట. సో అలా ఆ రోజు బ్రహ్మాండంగా ఉందన్నమాట కర్రీ. ఏమండి, ఒకప్పుడు మనం అన్నం తినేటప్పుడు మన ఎదుట ఎవరైనా ఉంటేనే వాళ్ళ ముందు అన్నం తినేదానికి సిగ్గుపడేవాళ్ళం కదా. ఇప్పుడు అలా కాదు, ట్రెండ్ మారిపోయింది కదా. కొన్ని కొన్ని వందల మంది లేదా కొన్ని వేల మంది, అంటే నాలాంటి చిన్న యూట్యూబర్లకైతే కొన్ని వందల మంది, అలాగే పెద్దవాళ్ళకైతే కొన్ని వందల మంది, ఇంకా పెద్దవాళ్ళకైతే కొన్ని లక్షల మంది చూస్తుండగానే అన్నం తింటున్నారు కదా. ఇదంతా సోషల్ మీడియా ఎఫెక్ట్ అన్నమాట. సోషల్ మీడియా వల్ల కొన్ని మంచి చెడు రెండు ఉంటాయండి. అంటే YouTube లో చూసి చూసి కొన్ని మంచి నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, కొన్ని రానాటివి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అలాగే కొన్ని మంచి విషయాలు చూసి మారే వాళ్ళు ఉంటారు. అలా కొంతమంది మారుతారు, కొంతమంది ఎన్ని చెప్పినా ఏం చూసినా సరే కొంతమంది మారరు. అది వేరే విషయం, పక్కన పెట్టండి. ఇక ఇక్కడ పక్క రోజు అండి, మరుసటి రోజు ఉదయం అన్నమాట.
Hi, hello, good morning. Stove మాత్రం కొద్దిగా మరకలున్నా కానీ జిడ్డుగా ఉన్నా కానీ అస్సలు ఎప్పుడెప్పుడు తుడిచేద్దామా అన్నట్టు ఉంటుందండి నాకు. అదేంటో స్టవ్ అసలు క్లీన్గా కానీ లేకపోయింది అసలు వంట చేయకూడదు, ఎప్పుడెప్పుడు తుడుద్దామా అనిపిస్తుంది. అది తుడిచేసిన తర్వాత మనశ్శాంతిగా అనిపిస్తుంది. అలాగే చాలా పాత స్టవ్ అండి ఇది. ఇదే ఫస్ట్ మేము తీసుకున్న స్టవ్, ఇదే తీసుకున్నాం. దీంట్లోనే ఇప్పటి వరకు మార్చలేదన్నమాట, ఇదే వాడుకుంటున్నాను అన్నమాట. ఇవేంటంటే ఇది నీట్గా ఉంది, ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను, నీట్గా ఉందన్నమాట ఇదంతా. ఇక్కడ కొద్దిగా నల్ల నల్ల కనిపిస్తుంది కదా, క్లీన్ చేసేవా ఏంటి అనుకోబాకండి. ఇది ఈ పైన ఉన్న సిల్వర్ కోట్ పోయి లోపల కొద్దిగా నల్లగా సిలిం పడుతుంది చూడండి, అది అన్నమాట, అంతే, ఇంకేం లేదు. నేను మామూలుగా పెద్దగా మార్చనండి, అంటే ఎందుకు మరీ పాడైతే తప్పితే పెద్దగా మార్చను అన్నమాట. అనవసరంగా ఎందుకు, బాగా పనిచేస్తుంది కదా అట్లని చెప్పి కొత్త కొత్తగా ఎవరో ఏదో తీసుకుంటే నేను కూడా తెచ్చుకోవాలని అది ఉండదండి నాకు. ఏంటో అంటే పనికి రాకపోతే తప్పితే కానీ తీసుకోను. ఇంకొకటి ఏంటంటే మీకు అసలు ఇది ఎందుకు చెప్దాం అనుకున్నానంటే ఇప్పుడు గుర్తొచ్చింది, అందుకే వీడియో తీసాను అనమాట. ఇది క్లీన్ చేయడం అటు పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఒక్కొక్కసారి చిన్న మంట వస్తుంది కదా, చిన్న చిన్నగా మంట వస్తుంది కదా, అప్పుడు మనము మంట రావట్లేదు అనుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా మన పాటించి చూడండి. ఒకవేళ అది కానీ వర్కౌట్ కాకపోతే ఇంకా ఖచ్చితంగా మెకానిక్ పిలవాల్సిందే, అంటే బాగు చేసే వాళ్ళని పిలవాల్సిందే. ఇప్పుడు కనిపిస్తుందా?
ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, ఇవి ఇదిగోండి ఇట్లా దీని లోపల మంట రాకపోతే ఇట్లా తిరగదిప్పి ఇలా పిన్నిస్తో ఇలా ఇలా హోల్ లోపల ఈ లోపల పెట్టి ఇలా ఇలా గుచ్చామనుకోండి, కొంచెం దానికి ఏమన్నా అడ్డం ఉన్నా పోతుంది, అంటే మంట బాగా వస్తుంది అన్నమాట. ఇది ఇలా చూపిస్తాను మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి చూడండి, ఇలా అనాలన్నమాట. వాటిల్లో కూడా రెండిట్లో సేమ్. ఇది నాకు మంట మంచిగానే వస్తుంది. ఇది ఇంతకు ముందు వచ్చేది కాదు, చిన్నగా వచ్చేది. సో అప్పటి నుంచి నేను ఈ టిప్పు పాటించా. ఇది కూడా నాకు తెలియదు, మా వదిన చెప్పింది అన్నమాట. మా వదిన చెప్పినప్పటి నుంచి ఒకసారి వచ్చి అలాగే చేసా, ఓకే వర్కౌట్ అయింది. అందుకోసం మీకు కూడా చెప్తున్నా, చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ హోలు, ఇదిగోండి ఇలా ఉంటుంది కదా. ఇదేమి జిడ్డుగా ఏం లేదండి, ఇది పాతది కాబట్టి ఇలా అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఇట్లా తిప్పినప్పుడు దీని లోపల ఇలా పిన్ను పెట్టి ఇలా కొంచెం ఇలా పెద్ద పిన్నే తీసుకోండి. ఇలాగా ప్రయత్నించండి బాగా కొద్దిసేపు ఇలా ఇలా ఇలా. అంటే చిన్న మంట వస్తే మరీ సన్నగా వస్తుంది అనుకుంటే, ఒకవేళ అది కూడా వర్కౌట్ కాలేదనుకోండి, ఇక తప్పదు, మెకానిక్ని పిలవాల్సిందే అదన్నమాట. నాకైతే కొంచెం అదే ప్రాబ్లం అనిపించింది, నాకు మంట మంచిగానే వస్తుంది. మళ్ళీ ఒకసారి ఇప్పుడు క్లీన్ చేశాను కాబట్టి మళ్ళీ ఇంకొకసారి గుచ్చాను అన్నమాట. అంటే ఇటు పక్కది కొంచెం చిన్న మంట వస్తుంది, ఇటు పక్కది మంచిగానే వస్తుంది. ఇదిగో ఇదండి నేను చెప్పేది. ఇది ఇలా పొయ్యి ఇది ఇట్లా సిలిం పెట్టింది, ఇది కూడా పోవడం కాదు, అది ఇలా ఎందుకు సిలిం పెట్టిందంటే నేను వీటిని కడిగేసి తడి మీద అప్పటికప్పటికే పెట్టేస్తాను అన్నమాట తొందర, అందుకే ఇది సిలిం పట్టినట్టుంది. ఇదండి నా స్టవ్. స్టవ్ కనుక జిడ్డుగా ఉంటే అస్సలు చేయలేనండి నేను వంట, కొద్దిగా ఉన్నా కానీ అసలు నాకు ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలా అనిపిస్తుంది దాన్ని. ఆ స్టవ్ మరకలు మరకలు ఉన్నప్పుడు క్లీన్ చేసాను అనుకోండి, అమ్మయ్యా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. స్టవ్ ఇదంతా కూడా ఇట్లా దీనిపైన జిడ్డున్నా కానీ అసలు చేయలేనండి నేను. అసలు మరీ అంత మురికైతే పట్టనివ్వను, కానీ కొంచెం జిడ్డున్నా కానీ మనం గుడ్డతో ఇలాంటి గుడ్డలతో కొంచెం ఏదైనా పడ్డప్పుడు తుడుస్తాం కదా, ఆ గుడ్డకి ఏదైనా మరకుంటే అది అంటుకుపోద్ది అన్నమాట మెయిన్, దాంతోనే మరక అవుతుంది అంతే, ఇంకేంలే. ప్రశాంతంగా ఉందండి క్లీన్ చేసిన తర్వాత.
అమ్మయ్య, ఒక పని అయిపోయింది అన్నట్టు అనిపిస్తోంది నాకు.
ఇక ఇక్కడ టైము 2 అవుతుందండి.
లేకుంటే పెట్టాను ఒక గ్లాసు
ఇదిగో వీళ్ళు మా అన్న, మా మాధవి, అలాగే మా సిండ్రిల్లా కూతురు అన్నమాట ఈ అమ్మాయి.
తింటున్నారులే. ఇంత ఎండబడి వచ్చారు, ఇదిగోండి ఎండకు వచ్చారండి వీళ్ళు.
మా సురేంద్ర అందరూ వచ్చున్నారు, మా రేవంత్ వాళ్ళంతా. వాళ్ళు ప్రజెంట్ బజార్లో ఉన్నారు, వస్తారు.
వీడియోలు చూస్తున్నారు నాయా, చూస్తారా?
ఇక్కడ 2 మిట్ట మధ్యాహ్నం మంచి ఎండండి. వీళ్ళు మండల ఆఫీస్ దగ్గర ఏదో పని ఉండి వాళ్ళు 3 గంటలకు రమ్మన్నారట.
ఈ పిల్ల వచ్చేడే పడిపోయింది ఎండకి అన్నం తినమంటే. నా ఛానల్ అడ్డి చూపిస్తా.
ఇక మా అలక్స్ దగ్గరికి వెళ్ళారు. మా అలక్స్ దగ్గరికి వెళ్తే మా అలక్స్ ఇక్కడ వద్దులే ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఇక్కడ అన్నం పార్సిల్ ఇచ్చి పంపించాడు అనమాట.
పుణ్యం అంట ఎండకండి మిట్ట మధ్యాహ్నం వచ్చారు.
అంటే నేను స్టవ్ క్లీన్ చేసి రాత్రి అన్నం ఉంటే తినేసానండి. అసలు వీళ్ళు వస్తారని కూడా నాకు తెలియదు కదా. ఒకవేళ ముందుగా వస్తారని చెప్పుంటే వండి ఉండేదాన్ని. అందులో మిట్ట మధ్యాహ్నం భయంకరమైన ఎండ, ఇక అప్పుడు వండలేం లేనని ఇక వాళ్ళకి అది కూడా టైం లేదు, ఆల్రెడీ 2 అవుతుంది టైము. ఇక అన్నం పార్సిల్ ఇచ్చి పంపించాడు అన్నమాట. తింటున్నారు ఇక్కడ వీళ్ళు.
చాలా ఫస్ట్ టైం వచ్చావా ఇక్కడికి? అసలు తెలియదు, ఎప్పుడు రాలా నువ్వు కదా. నేను తెలుసా నీకు? నేను కూడా తెలియదు. నా పేరు ఏం పేరు చెప్పు? పేరు సుమతి. చూసి విన్నావా ఎప్పుడన్నా? మీ అమ్మ సుమతక్క సుమతక్క అంటుంటుంది, విన్నావా ఎప్పుడైనా? సరే సరే.
ఇక ఇక్కడ తినేసి ఇక కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నారు. మళ్ళీ 3:30కో ఏమో రమ్మన్నారట. మేము ఇక్కడ కిందనే పడుకుంటామండి. కింద అయితేనే కొంచెం కంఫర్ట్గా కొంచెం చల్లగా అనిపిస్తుంది. మంచాల పైన అనుకో వేడి భయంకరంగా బీభత్సంగా ఎండకి.
బగబగమండే ఎండ. టైం ఏమో 3:30 అవుతుంది. ఇప్పుడు టీ పెడుతున్నాను అన్నమాట ఈ ఎండకి.
ఎంత ఎండలైనా టీలు తాగుతారులే. నేనైతే 5ంటికి అలా పెట్టుకునేదాన్ని. ఇక వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళ కోసం పెట్టేస్తున్నా.
సరే టీ పెడతాను తాగదు అంటే, సరే టీ తాగుదామా ఇష్టంగానే ఎండ అయినా సరే, అందుకోసం టీ పెడుతున్నా వాళ్ళ కోసం. ఇప్పుడు మామూలుగా అయితే నేను ఇప్పుడు తాగనండి, 5 గంటలకు అట్లా తాగుతాను. కానీ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళాలి ఇంకా, అందుకోసము వాళ్ళ కోసమని త్వర త్వరగా టీ పెట్టేస్తున్నా ఇప్పుడు కొన్ని. మళ్ళా ఎక్కడ పడ్డా వాళ్ళు అక్కడ పడిపోయి ఉన్నారు లోపల ఎండకి. కళ్ళు మంట ఎండకి సెగ, అబ్బా బీభత్సంగా ఉందనుకోండిలే. ఎందుకు వావ్ వావ్ అమ్మో పొంగిందనుకో. పొద్దునే క్లీన్ చేసే స్టవ్ అప్పటికి కొద్దిగా పోయినాయి చూడండి. ఇదిగోండి సిండ్రిల్లా కూతురు. ఇప్పటికి తెలియదు దానికి, అసలు నేను ఎవరో కూడా తెలియదు దానికి.
అబ్బా, ఈ ఎండకి ఎవరైనా టీ తాగుతారు మనం తప్పితే కదా, ఎవరు తాగరు అనుకుంటా ఎండకి.
మా అమ్మ టీ తాగింది అనుకో, కాఫీ పొడి, పంచదార, నీళ్ళు
కలిపేస్తుందే అంతే. కాఫీ త్వర త్వరగా కాఫీ కలిపేస్తుంది అన్నమాట, అంతేనా?
కాఫీ కాదు, కషాయం.
కషాయం కలుపుతుందా? కషాయం ఎందుకు కలుపుతుంది?
నేను ఎక్కువగా తాగను అలాంటి టీ కానీ.
కొద్ది కొద్దిగా తాగుతావా?
చాలు నాకు. అది నిండగా పోసి
వస్తా. అత్తమ్మ, నేను అత్తమ్మ కూడా, నేను ఎన్ని తాగుతాను అన్ని తాగేస్తుంది మీ అత్తమ్మ కూడా. మేమిద్దరం ఇద్దరమే. బుజ్జి పిన్ని, బుజ్జి పిన్ని తెలుసా నీకు?
తెలుసు.
బుజ్జి పిన్ని, నేను, మాధవత్త మామూలుగా తాగం టీ.
అత్త,
నేను ఎన్ని తాగుతానో అన్ని ఇచ్చేస్తా వాళ్ళకు కూడా. మామ పైన చూసా బాగా నిద్రపోతున్నారు, నేనే లేపేశాను. ఎందుకంటే మళ్ళీ 3 గంటలకే రమ్మన్నారు వాళ్ళు, కానీ 3:30 అయిపోయింది. లేండి లేండి వెళ్ళుదురు అని చెప్పి చెంబే పెట్టేసా, పెద్ద చెంబే. నేను గ్లాసులు ఊరికే కొద్దిగానే ఉన్నాయి. నేను
రాష్ట్ర తెల్లగా వస్తున్న వల్ల.
నువ్వు వచ్చేస్తావు అంతే.
Very good.
అది 4 రోజులు ఉంటుంది కదా. ఓకే, బయలుదేరారు. బాయ్ బాయ్ బాయ్.
బాయ్.
వెనక్కి వెనక్కి. వీడు మా రేవంత్ గాడు వీడియో తీస్తానని వెనకాల వెళ్తున్నాడు సిగ్గుపడుతూ. ఇప్పుడు టైం 6 అవుతుందండి. ఇందాక 3:30కు ఒకసారి తాగాను కదా, మా వాళ్ళు వచ్చినప్పుడు టీ తాగాను కొద్దిగానే. అప్పుడు తాగినా ఇప్పుడు కొంచెం తాగాలండి, తలనొప్పి వచ్చేస్తుంది అన్నమాట. అందుకే ఇప్పుడు కాఫీ కలిపేసుకున్నాను. నిజానికి నాకు కాఫీ తాగాలని లేదు, కానీ టీ పెట్టుకోలేక కాఫీ కలిపేసుకున్నాను అన్నమాట. చూసారా, 2 కాఫీ పొళ్ళు వేసానండి. పాల వాసన వస్తే అసలు తాగలేను అన్నమాట నేను. అందులోనూ పాలు చిక్కగా ఉన్నాయి, అందులో పాల వాసన వచ్చేస్తుంది ఎక్కువ, అందుకే 2 కాఫీ పొళ్ళు వేసుకున్నాను. ఇలా కనిపిస్తుంది కానీ పైన నొరగా, లోపల బ్రైట్గా ఉంది కాఫీ. సో ఇక తాగేస్తా. తలనొప్పి అండి బాబోయ్, చాలా తలనొప్పిగా ఉందండి ఈరోజు. ఎండ బీభత్సం ఉంది. అందులోనూ మా వాళ్ళు వచ్చారు కదా, బయట తిరుగుతూ ఉన్నా కొంచెము. అమ్మో ఎండ మామూలు ఎండ కదా అసలు అది. అమ్మో ఆ ఎండకి కొంచెం సగం తలనొప్పిగా ఉంది. మరీ ఇంకా బయట కానీ తిరుగుంటేనా ఇంకా అసలు మాడు పగిలిపోయి ఉండదేమో, అలాంటి ఎండ అన్నమాట. ఎంత ఎండ అయినా టీలు కాఫీలు తాగే వాళ్ళకి ఆ టయానికి టీలు కాఫీలు పడకపోతే తలనొప్పి ఖచ్చితంగా వస్తుందండి, కన్ఫామ్ అది. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అన్నమాట.
రెడ్ చట్నీ అండి. ఈ ఎండలకి ఎవరైనా రెడ్ చట్నీ తినేవాళ్ళు ఉంటారా? ఎర్రకారము దోశలోకి ఎర్రకారం చేసుకుంటున్నాను అన్నమాట. మేము తప్పితే ఇంకెవరూ తినమేమో. చట్నీ చేయలే, ఇదే కొంచెం చేపల పులుసు ఉందలే, అది మా ఆయన వేసుకొని తింటాడు. మరీ ఎక్కువ కొద్దిగా ఉంది. నేనైతే తిన్నండి, చేపల పులుసు వేసుకొని తినలేను దోశలలో అట్లాగా. అందుకే రెడ్ చట్నీ చేసుకుంటున్నా, ఎర్రకారం అన్నమాట.
ఇక ఇక్కడ దోశలు చేసేసుకుంటున్నాను నైట్కి. కొంచెం అన్నం కూడా ఉందండి, మధ్యాహ్నం హోటల్లో నుంచి పార్సల్ తెప్పించాం కదా, ఆ అన్నం కూడా కొంచెం మిగిలిపోయిందన్నమాట.
దోశ అన్నమాట. 2 మామూలు దోశలు, డబల్ ఎగ్ దోశ ఒకటి వేస్తా, సరిపోతుంది. కొంచెం మా ఆయనకి ఇచ్చి కొద్దిగా నేను తింటాను ఎగ్ దోశ. మా ఆయనకి కొంచెం అన్నం ఉంది, ఒక దోశ ఆయనకి, ఒక దోశ నాకు. 2-3 దోశలు వేస్తాలే.
ఆ గుడ్లు మంచిగా కడిగేసి అవి కొట్టేసిన తర్వాత కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటానండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను లైట్గా. అప్పుడు ఆ గుడ్డు తొక్కుతోనే ఇలా ఇలా మంచిగా అనేస్తాను అన్నమాట.
దోశలు పలచగా చేసుకుంటే ఎక్కువ తినచ్చండి, లావుగా ఉంటే ఎక్కువ తినలేము అనమాట. పలచగా ఉన్నాయనుకో సర్లే, ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కరిది, మ్యాక్సిమం పలచగానే చేసుకుంటాను నేను.
ఇదిగోండి ఎగ్ దోశ, కొంచెము అలసకు తుంచి పెట్టాను. అలాగే ఒక మామూలు దోశ. ముందు ఉట్టిదే టేస్ట్ చేద్దాం. ఈరోజు చట్నీ చేయలేదండి నేను, నాకు చేయలేకపోయినాను అన్నమాట. ఈరోజు కొంచెం ఎండకి కొంచెం బయట ఎక్కువసేపు ఎండకున్నాను, ఏదోలా అనిపిస్తుంది అన్నమాట. ఇదిగో ఉట్టి దోశ, ముందు ఉట్టి దోశ తినాలి నేను ఎప్పుడు.
స్నానం చేసేసానండి, త్వర త్వరగా వెళ్ళి. అదొకలాగా నిద్ర కూడా వచ్చేసినట్టు అనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఎగ్ దోశ, ఎగ్ దోశ కూడా ఉట్టిదే తింటాను ఫస్ట్, ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ అవన్నీ వేస్తున్నాను, కారము, సాల్ట్, ఇది కరివేపాకు. ఇట్లా కారం నిండా వేసుకొని తింటానండి ఎగ్ దోశలో కూడా నేను, లేకపోతే తినలేను అన్నమాట. తినబుద్ధిగా సప్పు సప్పగా అదొకలాగా అనిపిస్తుంది. సాల్ట్ కూడా పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. చట్నీ కానీ ఉండిందనుకోండి, చట్నీ ఇది రెండు కలుపుకొని కూడా వేసుకుంటా ఒక్కొక్కసారి, కారము చట్నీ రెండు, అంటే గట్టి చట్నీ లాగా చేసుకొని కొద్దిగా చట్నీ కొద్దిగా కారం రెండు వేసుకొని మిక్స్ చేసేసుకుని తిన్నా కానీ దోశ బాగుంటుంది ఎగ్ దోశలో.
ఇంతేనండి ఈ రోజు వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.